Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. పెళ్ళి తర్వాత పదహారు రోజుల పండగ ఉంటుంది కదా, ఆ రోజైతే రింగు ఆట, అలాగే బెలూన్స్, పోకలు అని కొన్ని గేమ్స్ అయితే ఆడించాము అబ్బాయి అమ్మాయితో. అలాగే పెళ్ళికి ముందు కొన్ని పనులు చేసాము, అదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్ళికి ముందు కొన్ని పనులు చాలా చేసాము, అవన్నీ ఇంకా నేను కొన్ని తీసాను, కొన్ని తీయలేదు.
నేను ఫస్ట్ తీసి వీళ్ళని తీస్తా.
ఇది వచ్చేసి వెల్లుల్లి ఒక ఎన్ని కేజీలో చాలా ఎక్కువనే అనమాట. ఆ రోజు అందరం సరదాగా కబుర్లు చెప్తూ వెల్లుల్లి అయితే తీస్తున్నాము.
ఎవర్రా బాబా సెంటు కొట్టింది ఈడ? ఎందుకు కొట్టినావు? బాలే.
ఇక్కడ ఇక్కడ తీసి ఇక్కడ ఇట్లా తీసి ఇక్కడ మంచిగా చూపించు. నువ్వు కూడా కూర్చో గ్రూప్లో.
వాష్.
ఇక్కడ వచ్చేసి అందరం కూర్చున్నాము. ఇంకా అన్నయ్య, మేము, అలాగే వాళ్ళ పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళు, ఇంకా మా హస్బెండ్ కూడా అందరూ. తనైతే ఈ పెళ్ళిలో అయితే చాలా వర్క్ అయితే చేశాడు మా హస్బెండ్.
మళ్ళీ చెప్పండి.
ఇప్పటి వరకు నేను ఎప్పుడు చూడలేదు ఇన్ని పనులు చేయటం.
పిండి కూడా పోయి చెప్తా. ఒక దాంట్లో పసుపు ఏమన్నా అమ్మమ్మ, ఇంకో గిన్నెది ఎంత పోతా సరిపోద్దంటవా?
అంతమైనా
పసుపు బాగానే బియ్యం పిండి పోద్దాం ఆగి ఉండనీది సరిపోయిందా?
ఏమో మళ్ళా.
ఇక్కడ కూడా కొన్ని డెకరేషన్స్తో ఫ్లవర్స్ కొన్ని అన్నీ కూడా రెడీ చేసి పెట్టేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఇవంతా కూడా హల్దీ కోసం చేసాము.
మరి
రామప్ప కదా, అట్నే ఉండాలి మరి.
వాడు అసలు తగ్గినాడా?
మొత్తం అదే three lakhs three three lakhs ఉంటుందా?
ఇప్పుడు ఎంత? Three lakhs three lakhs
మస్తు వచ్చింది కదా,
డాడీ ఫిఫ్టీ థౌసండ్ పూలదండలు.
ఇది దండలు.
ఫుట్బాల్ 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 మనం గెలవాలి. కింద పడితే
మీరు అరవకండి, చిన్నోళ్ళు అద్దెగారోళ్ళు అప్ప.
ఇది మళ్ళా కాముగా ఉంటారు ఉన్నంతసేపు.
మా అలకి మా ఆయనకి ఎంత మంచిది.
అవుట్ అయితే ఇప్పుడు కాదు, అవుట్ అయితే అనాలి. ఏ ఇక్కడ ఏం ట్రోఫీ రాలేదు కదా ఎవరికి.
ముందు మళ్ళీ ఒకసారి
బాల్ అంతా అయిపోయేదాకా ఆడాలి.
ఐసు వదినకెళ్ళా
నువ్వెయ్యాలి.
ఫస్ట్ టైం ఓడాలేదా?
మేము మొన్ననే నాలుగు
ఫస్ట్ టైం ఓడిపోయింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆగండి ఒకసారి. చీ ఐస్ చేది
చేది చేయి పెట్టండి ఇద్దరు ఇట్లా.
ఈసారి చేపెట్టాలి.
వెయ్యి, ఆగా వెయ్యి, నువ్వు వెయ్యి ఒకసారి నేను చెప్తా.
వేసిరా? ఓకేనా?
వీడియో కోసం
క్లోజ్ చేయి, క్లోజ్ చేయి, క్లోజ్ చేయి. అట్లా వేయకు, వాళ్ళకి చూపించకు, నువ్వు చేయబెట్టు.
వేసిన.
స్టార్ట్. దొరికేసిందా?
తీసుకున్నాక
దొరికి
లోపల ఏం
అబ్బా ఓవర్ యాక్షన్ చేయకు.
దొరికేసిందా? మీరు లోపల తీసుకోండి తీసుకోండి అనుకోకుండా కరెక్ట్గా తీయండి.
ఎన్నిసార్లు అయినా మేమే గెలుస్తాంలే, మీరే గెలవరు.
ఏ మనం భూసారాలను తగ్గొద్దురా.
ఐస్
మా అన్న రెండు సార్లు గెలిచింది.
పైన పట్టండి పట్టండి.
లోపలికి తన్నురా అదిరా.
ఐస్ పిన్ని అను. ఐస్ పిన్ని, ఐస్ పిన్ని, ఐస్ పిన్ని, ఐస్ పిన్ని.
త్రీ టైమ్స్ రింగ్ దొరకాలిగా ముందు.
కలిసింది కలిసింది.
అందుకు
అక్కడ నువ్వు కూర్చో.
ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత అప్పగింతల తర్వాత ఇక్కడ డ్యాన్సులు వేద్దామని అందరం అనుకున్నాము. బట్ ఇక్కడ వేయలేదు. ఇంకా ఐసు వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే డీజే పెట్టి అక్కడ వేశారు. అప్పుడు మేము డ్యాన్సులన్నీ మిస్ అయ్యామని చెప్పేసి ఇంట్లో బాగా సాంగ్స్ పెట్టేసి పెట్టాము. వీళ్ళు డ్యాన్సులు వేశారు. బట్ ఆ సాంగ్స్ పెడితే కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి అదంతా మ్యూట్ చేశాను. తను ఒక్కతే వేసింది, ఇంకెవ్వరు వేయడానికి కాస్త ఇంకా వేయలేదు పాపం. ఐస్ ఒక్కతే వేసింది. ఇంకా తను ఒక్కతే వేసాక ఇంకా అందరూ ఇంట్లో ఏమేస్తామని చెప్పేసి ఇంకా ఆపేశారు. తను మాత్రం ఈ సాంగ్ బాగా వేసింది, చాలా బాగా వేస్తుంది ఐస్ కూడా డ్యాన్స్ అయితే. ఆ తర్వాత మా సింగం ఫ్యామిలీ మొత్తం పిక్స్ అయితే అసలు వీడియో తీయాలనుకున్నాను కానీ చ కొన్ని కొన్ని అయితే అప్పుడు ఎందుకు గుర్తురావో అనిపిస్తుంది. ఇంకేంటంటే ఇదంతా భోజనాలు అయిపోయాక టైము టూ టూ థర్టీ అవుతుంది అనుకుంటా. ఇంకా అంత అలసిపోయాము. మిడ్ నైట్లో టూకి లేసాం నిద్ర లేక. ఇంకా ఇంకా వీడియోస్ తీసేంత ఓపిక లేదు. ఇవైతే ఇంకా ఫ్యామిలీ, మా సింగం ఫ్యామిలీ అందరూ అన్నమాట. మా అక్క వాళ్ళు, బావగారు వాళ్ళు, తోటికోడలు వాళ్ళు అందరూ, పిల్లలు, మేమందరం ఒక పిక్ అయితే తీసుకున్నాం. కానీ వీడియో తీయాలన్న ఆలోచన అయితే లేకుండే, అసలు తీస్తే బాగుండేదని ఇప్పుడు అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ చాలా మ్యారేజెస్ ఉన్నాయిలే మా ఫ్యామిలీలో, అప్పుడైతే ఇంకా తీస్తాను మిస్ చేయకుండా. చూసారు కదా, ఇదంతా మా ఫ్యామిలీ అనమాట.
చాలా బాగా పెళ్ళిలో ఎంజాయ్ చేశారు పిల్లలు అందరూ కూడా. ఇంకా ఇవి మా కో సిస్టర్స్, మేము ముగ్గురం. అక్కడ ఇంకేంటంటే ఇంకా ఫేస్లన్నీ వాడిపోయాయి, ఓపికలు లేవు అసలు. ఫొటోస్ దిగాలని ఓపిక కూడా లేదు, కానీ ఇంకా దిగేసాము. ఎందుకంటే నిద్ర సరిగా అస్సలు నిద్ర లేదనమాట. మేము పడుకుందే ట్వెల్వ్ తర్వాత, లేచింది మళ్ళీ టూకి. అసలు ఆ వన్ అవర్లో కూడా ఏమంత సరిగా కూడా పడుకోలేదు. ఇక్కడ వచ్చేసి మేనమామలు పల్లకి మోయాలన్నప్పుడు మా బావగారు వాళ్ళు, మా హస్బెండ్ ఇలా, అది వీడియో కూడా ఉంది. నెక్స్ట్ ఆ వీడియోలో కొన్ని ఈవెంట్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి మాకు సెండ్ చేసిన తర్వాత ఆ వీడియో అయితే మీకోసం అప్లోడ్ చేస్తాను. ఇవి ఇంకా వీళ్ళ సిస్టర్స్, బ్రదర్స్, ఇంకే ఇద్దరు మిస్ అయ్యారు, దినేష్, వంశీ. ఇంకా వాళ్ళు ఉంటే వీళ్ళు సిక్స్ మెంబర్స్. కానీ మీ తను వంశీ ఉన్నారు కానీ ఏదో పనిలో ఉన్నట్టున్నాడు, దినేష్ ఏమో రాలేదు, ఇంకా వాళ్ళు మిస్ అయ్యారు. వీళ్ళు ఫోర్ మెంబర్స్ దిగారు. ఇది మా సింగం ఫ్యామిలీ. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ కూతురు పెళ్ళిలో ఇలా అయితే చే ఎంజాయ్ చేసాం అందరం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవి ఈవెంట్ వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి అవి వచ్చాక కొన్ని మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఎదుర్కోళ్ళ తర్వాత అబ్బాయిని మండపాన్ని తీసుకొచ్చే ముందు ఇది కూడా నాకు రీసెంట్గానే వాళ్ళు సెండ్ చేశారు. ఇక్కడైతే ఇంకా పదహారు రోజుల పండుగ రోజు ఏం చేస్తారు అవన్నీ కూడా తీయలేదు, కొంచెం ఫోన్లో కూడా స్టోరేజ్ లేకుండా ఉండే, ఇంకా వేరే తీసారో అన్ని కనుక్కొని అవి కూడా కలెక్ట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.